ప్రాన్స్ దమ్ biryani చేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకుంది. పైన ఈని అదేనండి మేత అంటారు, అది తీసుకుని క్లీన్ చేసి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ ప్రాన్స్ వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనకి ముందు వేసినట్టయితే అల్లం పేస్ట్ రొయ్యలు పట్టేసి కొంచెం స్మెల్ అనేది వస్తుంది. అలా కాకుండా ఒక హాఫ్ ఫ్రై అయిన తర్వాత వేసుకున్నట్టయితే రొయ్యలు కూడా చాలా బాగుంటాయి బిర్యానీలోకి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలాగే వేయించుకున్నాక biryani masala ఒక ప్యాకెట్ వేస్తున్నాను. గరం masala, చికెన్ masala కూడా వేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ రైసే తీసుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం తక్కువగా తీసుకున్నాను. మీరు ఎక్కువ తీసుకున్నట్టయితే ఫుల్ ప్యాకెట్ వేసేయండి. తర్వాత సాల్ట్ తగినంత వేసుకుని పెరుగు కూడా ఒక కప్ వేసుకోవాలి. పెరుగేసిన తర్వాత biryani aku, biryani masala కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. మరొక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసి వాటర్లోకి ఆయిల్ కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం హాఫ్ బాయిల్ అయితే చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా ఉంటుంది కదా, పుదీనా కూడా వేసుకోవాలి. స్మెల్ అనేది ఉండదు. రొయ్యలు అనేసరికి కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి మనం పుదీనా వేసుకుంటే అసలు స్మెల్లే ఉండదు, అంత బాగుంటుంది. biryani అయితే చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం ఏగుతుంటుంది. biryani masala అనేది నేను తయారు చేసుకునేది ఇంట్లో చేసి పెట్టుకున్నాను. అది కూడా ఒక స్పూన్ వేసుకున్నా. ఇది మూత పెట్టేసి రైస్ కుక్ చేసుకోవడానికి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది కూడా చూసేయండి. వాయిస్ ఇచ్చేటప్పటికి ఏదో ఒక డిస్టర్బెన్స్, షాప్ కదండి, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, వాళ్ళ వాయిస్ బాగా పడుతుంది వీడియోలో అయితే అడ్జస్ట్ అయిపోండి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు నీ వాయిస్ కన్నా బయట వాళ్ళ వాయిస్ ఎక్కువ ఉంటుందని. తప్పదు కదా, షాప్ అనేసరికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అలాగే నో ఫ్రెండ్ అని ప్రతి వీడియో కింద కామెంట్ వస్తుంది. అలా కాకుండా నీ పేరేంటో ఈ వీడియో కింద కామెంట్ చెయ్యి, నాకు తెలుస్తుంది. ఈ బాస్మతి రైస్ అని ఒక 2-3 సార్లు కడిగిన తర్వాత వాటర్ బాయిల్ అయింది కదా, ఈ బాయిల్ అయిన వాటర్లో వేసుకోవాలి. ఇది హాఫ్ కుక్ అయిన తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా ప్రాన్స్, వాటర్లో వేసుకుని టైట్గా మూత అయితే పెట్టేసుకోవాలి. నా ఫ్రెండ్ అంటున్నారు కానీ నేనైతే తెలుసుకోలేకపోతున్నాను. ఏంటంటే మీ పేరు తెలుస్తానే కదా నాకు తెలిసేది. ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయి ఖచ్చితంగా, నువ్వెవరో నేను చెప్తాను. ప్రతి వీడియో కింద ఉంది, పేరు లేకుండా నాకు ఎలా తెలుస్తుందిరా నాకు.
హాఫ్ కుక్ అయిన తర్వాత మనం ప్రాన్స్లో వేసుకొని మూత పెట్టుకున్నాక ఇందులో నేను ఒక మిస్టేక్ చేస్తాను, ఫ్రైడ్ ఆనియన్స్ అవి మీరు కుదిరితే వేసుకోండి. నాకెందుకు వేయాలనిపించలేదు, వేయలేదు. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకున్నాక ఈ రైస్ తిరిగేసుకుని మళ్ళీ పైన కూడా కొంచెం కొత్తిమీర అయితే వేసాను. ఇలా వేసుకున్నాక టైట్గా అయితే మూత పెట్టండి. ఈ మూతకైతే కొంచెం హోల్ ఉంది, మైదా పిండితో క్లోజ్ చేసేయండి. నాకైతే biryani చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా కుదిరింది. అందులోకైతే ఆనియన్ కట్ చేసుకుని నిమ్మకాయ పిండుకొని చాలా ఇష్టంగా అయితే తిన్నారు మా వాళ్ళు. రెస్టారెంట్లో కన్నా అంతకు మించి ఉందండి టేస్ట్ అయితే, అంత బాగా వచ్చింది. biryani చూస్తేనే తెలుస్తుంది బాగా కుదిరింది కూడా. నేను చేసిన ప్రాన్స్ దమ్ biryani మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మిస్టేక్ ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. ప్రాన్స్ అయితే చాలా వచ్చింది.